నమస్తే, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. మటన్ కర్రీ రెస్టారెంట్ స్టైలు, ఆ స్టైలు ఈ స్టైల్ అని నేను చెప్పను, ఎందుకంటే మనం వెళ్ళి చూసేది లేదు, పెట్టేది లేదు. అట్లాంటప్పుడు ఎలా చెప్తాం. కానీ నా పద్ధతిలో నేను చేసేదనమాట. మటను ఇక్కడ 300-400 గ్రామ్స్ తీసుకున్నాము, మేమిద్దరమే కాబట్టి కొద్దిగా అనమాట. కాకపోతే మటన్ కర్రీలో ఏముందబ్బా స్పెషలు అనుకుంటే, ఇది చాలా అంటే అందరూ చేస్తారేమో, నేను మాత్రం ఇలా చేస్తానన్నమాట. దీనివల్ల నాకు మటన్ చాలా తొందరగా ఉడికిద్ది, సాఫ్ట్గా అసలు ఎంత జున్ను పీస్ లాగా ఉంటుందన్నమాట. దానికోసం 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏమి వేయను, కొద్దిగా మునిగేటట్టు అట్లా ఏమి వేయను. ఓ 4 స్పూన్లు అనమాట. 4 స్పూన్లు వేసాక దీంట్లో యాలుక్కాయలు, నల్ల యాలుక్కాయ అది పొడవుగా ఉంటుంది కదా అది, ఇంకా బిర్యానీ మసాలాలో వేసే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. ఇది కొద్దిగా తుంచి వేస్తాను నేను. నల్ల యాలుక్కాయలు, యాలుక్కాయలు, లవంగాలు, ఇంకా చెక్క లవంగా, కొద్దిగా మిరియాలు, అంతే. తిరగమాతకి షాజీరా, ఇవన్నీ కొద్ది కొద్దిగా అనమాట. అన్నీ లెక్క ఏమో ఉండదు. ఇది చిన్న పీసు స్మెల్ కోసం అనమాట షాజీరా ఇది. ఆయిల్ కాగాక కొద్దిగా అన్నీ వేసేసి తర్వాత అలా పచ్చిమిరకాయలను ఉల్లిపాయ వేయాలన్నమాట. అవన్నీ ట్రే ఆ కిందే ఉంటుంది, అందుకని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వేస్తాను అనమాట. అన్నీ ముందే ప్లేట్లో పెట్టుకొని అట్లాగేం చేయను, అప్పటికప్పుడు అన్నీ గబగబా తీసి వేస్తూ ఉంటా. రెడీగా పెట్టుకొని ఏముండను, ఎందుకంటే నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది గబగబా, అందుకని గబగబా అలాగే చేసేస్తాను అనమాట. ఇవన్నీ వేసేసాక కాసేపు ఇంకా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ ఏం చేశానంటే ఒక్క ఉల్లిపాయ నేను తీసుకుంది, ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేస్తాను. మిగతా సగం వచ్చేసి పేస్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొద్దిగా గ్రేవీ వస్తుంది తిక్కుగా, అందుకని చెప్పేసి ఒక ఉల్లిపాయ మిక్సీ వేస్తాను అనమాట. అలా వేస్తే ఏమవుతుంది అంటే నీట్గా బాగుంటుంది, కొద్దిగా తిక్కుగా ఉంటుంది గ్రేవీ అనుకో, ముక్కలు ముక్కలుగా అలాగే అనిపిస్తాయి. అందుకని చెప్పేసి కొద్దిగా పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఇంకా తెలుసు కదా, ఉల్లిపాయలు వేయించేటప్పుడే నేను ఉప్పు పసుపు వేసేస్తాను. పసుపు ఉప్పు కొద్ది కొద్దిగా అనమాట.
వేసి కలబెట్టేసేసి కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయాలి. ఉల్లిపాయ పేస్ట్ అనమాట ఇది. అంతా ఒక్క ఉల్లిపాయే, ఎక్కువ ఉల్లిపాయలు కాదు. మళ్ళీ ఎక్కువ ఉల్లిపాయలు వేసామంటే టేస్ట్ స్వీట్ అయిపోతుంది, బాగోదు. అందుకని చెప్పేసి గ్రేవీ కోసం అని చెప్పి చాలామంది 3 ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అట్లా వేస్తారు. నేను అట్లా ఏమేయను, గ్రేవీ ఆటోమేటిక్గానే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయలు తక్కువే వేస్తాను అనమాట, అంత ఎక్కువేయను. ఒక ఉల్లిపాయ చాలు. నేను తీసుకున్న మటన్కి ఒక ఉల్లిపాయ చాలు అనమాట. దీంట్లో టమాటా కూడా వేస్తారు కొంతమంది, నేను వెయ్యను టమాటా. ఇంకా అల్లం చిన్నులపాయ పేస్టు ఒక 2 స్పూన్ల దాకా ఉంటుంది. దాన్ని కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించేసేయాలి. ఏందబ్బా దీంట్లో స్పెషల్ ఏముంది, మామూలుగానే ఉంది అని అనుకుంటారు కదా. ఇది మటను ముందే ఉడికిచ్చేస్తాను అనమాట. నేను మటన్ ఉడికించేటప్పుడు అందరూ ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసేస్తారు. వేసేస్తే ఏమవుతుంది, ముక్కకు పట్టిద్ది ముక్కకు పట్టిద్ది అని అంటారు. అసలు యాక్చువల్గా ఏ చికెన్ ముక్కకైనా, ఫిష్ ముక్కకైనా, మటన్ ముక్కకైనా కారం పట్టడం అంటూ ఏం ఉండదు. అది ఉప్పును పీల్చుకుంటుంది. కాకపోతే అది కొద్దిగా ఉడికి క్రాక్స్ వచ్చినప్పుడు దాని లోపలకి ఉప్పు కారం వెళ్ళి ఆ గ్రేవీ దానికి బైండింగ్ అయ్యేదాన్ని బట్టి మనం తింటున్నప్పుడు అది తగిలి కొద్దిగా ఉప్పు కారం అనిపించింది. కానీ ముక్కకి కారం పట్టడం అనేది ఉండదు. అది కాకపోయినా అవన్నీ వేస్తే ఏమవుతుందంటే ముక్క కొద్దిగా గట్టిగా ఉడికిద్ది. ఎంతటి సాఫ్ట్ మటన్ తీసుకొచ్చినా కానీ జ్యూసీ జ్యూసీగా ఉడకదు, అదంతా కూడా కొద్దిగా గట్టిగా తయారైద్ది. అందుకని చెప్పేసేసి అసలు ట్రిక్ ఏంటంటే ఇక్కడ నేను మటన్ని <clears throat> ఉత్త సాల్ట్ వేసి బాయిల్ చేస్తాను అనమాట. విజిల్ వచ్చేదాకా పెడతాను, ఒక 2-3 విజిల్స్ అయిపోయాక ముక్క కనుక చూస్తే సాఫ్ట్గా అసలు ఒక జెల్లీ పీస్ లాగా ఉడికి ఉంటుంది. అదే ఉప్పు కారం వేసి, ఉప్పు కాదులేండి, కారం వేసి ఉడకబెడితే ఏమవుతుందంటే మూత తీసాక ముక్క గట్టిగానే ఉంటుంది. అది నాకు అంత నచ్చదు. అందుకని చెప్పేసి అట్లని చెప్పి కారానికి ఉప్పు పట్టదా అవి పట్టదా అంటే ఏం ఉండదు అవన్నీ, అదంతా కూడా మన భ్రమ. చక్కగా అయిపోయాక విజిల్స్ వచ్చాక దించాక కారము గరం మసాలా పౌడర్ అయ్యేసి కొద్దిగా వేడి పెట్టాలి కింద పొయ్యి మంట పెట్టి, అదే దీని మీద వేసేస్తే ఆ గ్రేవీ కానీ ఆ థిక్నెస్ కానీ ఆ టేస్ట్ కానీ అసలు ఏం మారదు, చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పి నేను అలా ట్రై చేస్తాను. అది చెప్దామని ఈ ప్రయత్నం అంతా కూడా నీట్గా. ఇది అంటే ఉత్త ముక్కలు ఉడకబెడితే బాగోదు, పట్టదు అవన్నీ. ఇప్పుడు చూడండి ముక్కలు ఇట్లా అనిపిస్తుంది కదా, అయిపోయాక విజిల్ మూత తీసాక చూయిస్తాను అసలు ఎట్లా ఉంటుంది. అదే ఉప్పు కారం వేసాక గ్రేవీ ఎలా ఉంటుంది, మామూలుగా వండిన గ్రేవీ లాగే ఉంటుంది, కాకపోతే ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక్కడ విజిల్స్ కూడా ఒక 4-5 ఏం తెప్పియక్కర్లా, ఒక 3 తెప్పిస్తే చాలు. నేను 3 విజిల్సే తెప్పించింది అదనమాట.
ఇక్కడ విజిల్ పెట్టేస్తున్నాను మూత. నాది ప్రెస్టేజ్ కుక్కర్ అనమాట, ఓపెన్ టైపు. ఇది కూడా బాగుంటుంది కుక్కరు. కాకపోతే అన్ని వెరైటీస్ ఉండాలి కాబట్టి ఇది ఒక వెరైటీ అనమాట. ప్రెస్టేజ్ వాళ్ళు అవన్నీ కూడా ఆల్మోస్ట్ కలెక్ట్ చేసి ఉంటాను నేను. కుక్కర్లు అన్నీ కూడా ప్రెస్టేజ్ బాగుంటాయి. అందుకని చెప్పేసి ఈ కుక్కర్లో పెడుతున్నాను అనమాట. 3 విజిల్స్. ఆ 3 విజిల్స్ వచ్చేసాక ఇంకా కుక్కర్ తీద్దాం. కుక్కర్ మూత తీసాక చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో ముక్క అసలు. అదే కారం వేసి ఉడకబెడితే నాకెందుకో ముక్క అంత మెత్తగా చక్కగా ఉడకదు అనిపిస్తుంది. చూసారా ఎంత బాగుంటుంది ముక్క, కారం లేదు. ఇప్పుడు గ్యాస్ పొయ్యి వెలిగించేసి ఇంకా దీనిలో కొద్దిగా కారము, గరం మసాలా పౌడరు, ధనియా పౌడరు వేస్తాను. అవి కూడా ఎక్కువ ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా ఏజ్ అయిపోతుంది కదా, అందుకని స్పైసెస్ కొద్దిగా తక్కువే తింటాము. బయటకు వెళ్ళినప్పుడు ఎటు తప్పదు, ఇంట్లో ఉన్నప్పుడు కొద్దిగా తక్కువలోనే వేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసినా తినలేము, అంటే రొప్పుతా రొప్పుతా తింటే ఆ ఆనందం ఉండదు. కొద్దిగా చప్పగా లైట్గా ఉంటేనే మనం ఆస్వాదిస్తా తినచ్చు చక్కగా. లేదంటే రొప్పుతా అనుకుంటా ఆ కారం తినలేక కలుపుకోలేక ఇబ్బంది పడాలి. అందుకని చెప్పేసి ఇది నేను చెప్పాను కదా, బిర్యానీ మసాలా ప్యాకెట్ని పౌడర్ చేసి పెట్టుకుంటాను. అదొక స్పూన్ వేస్తా, బాగుంటుంది ఇది. మనమే తీసుకొని ఒక పావు పావు జీలకర్ర లవంగాలు ఇవి తీసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవచ్చు అంటే, కానీ నేను అది ఎప్పుడు ట్రై చేయను. బిర్యానీ మసాలా ప్యాకెట్ తీసుకొచ్చి పౌడర్ చేస్తా, అదొక స్పూన్ వేస్తా, అన్నిటికీ సరిపోయింది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ట్రై చేసి చూడండి. బిర్యానీ మసాలాని ప్యాకెట్ షాపుల్లో అమ్ముతారు, ఆ ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చి మిక్సీ చేయటమే. చూసారా అప్పుడే ఆయిల్ పైకి తెలిపేసి ఎట్లా వస్తుందో ముక్క చూసారా, చూసి చూసి ఎంత బాగుందో. ఇప్పుడు చూసారా మామూలుగా వండించినట్టే ఉంటుంది, ఏమీ తేడా ఉండదు. కొద్దిగా ఉప్పు తగ్గింది నా దానికి, అంటే మనం ఫస్ట్ ఉల్లిపాయ వేసేటప్పుడు కదా వేసింది, అందుకని చెప్పి కొద్దిగా ఉప్పు వేసేస్తున్నాను. కానీ నీట్గా ఉంటుంది అసలు, ఎంత బాగుంటుంది అంటే ముక్క ఇంకా చెప్పలేం. మీరు ట్రై చేసి చూసి అవునా ఆంటీ చాలా బాగుంది ఇలా ట్రై చేస్తే అని చెబుతారు, అంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇక గ్రేవీలో అయితే ఏం తేడా రాదు, మామూలుగా వండినట్టే ఉంటుంది, నీట్గా అయిపోతుంది. ఇది ఆల్రెడీ ఉడికి వేడి మీద ఉంది కదా, అందుకని చెప్పి ఉప్పు కారం వేయగానే నీట్గా నూనె అంతా పైకి వచ్చేస్తుంది, చక్కగా తొందరగా అయిపోతుంది. ఎంత జస్ట్ ఒక్క 5 మినిట్స్ కూడా టైం పట్టదు. అట్లానే పచ్చివాసన ఏమి రాదు, నీట్గానే ఉంటుంది. అంతా కూడా కొద్దిగా బాయిల్ అయిపోయింది మా ఇద్దరికి. చూసారా గ్రేవీకి గ్రేవీ, ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి, ఎంత బాగుంటాయి.
లాస్ట్లో ఏమో ఈ కంచం వేసి తింటున్నది చూపించాలి. చూయిస్తే ఏమో వీడియో చూస్తున్న వాళ్ళకి అబ్బా ఎప్పుడు చేసుకుంటాం ఎప్పుడు తింటాం అని అనిపించిద్ది. కానీ తప్పదు, ఏంటో ఇలా ఎందుకు చూపించాలో కూడా అర్థం కాదు, అయినా చూపించాలి, చూపిస్తున్నాను. చూసారా గ్రేవీను అది వేడివేడిగా ముక్కలు అవి తింటుంటే అసలు జ్యూసీగా ఎంత బాగున్నాయో అసలు, ఇక చెప్పలేము. ఆ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఆ పళ్ళు ఈ పళ్ళు వేయను, ఒకటే గరం బిర్యానీ మసాలా ప్యాకెట్ పౌడర్ తెస్తా, మిక్సీ చేస్తా, అదే మెటీరియల్ తెస్తా, పౌడర్ చేస్తా, వేస్తా. ఇది ఒక రకం టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ముక్క అయితే నోట్లో పెడితే జున్నులాగా వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా జ్యూసీ జ్యూసీగా ఉడికిందో. అయ్యే మామూలుగా ఉప్పు కారం వేసి ఉడకబెడితే ఉడికిద్ది ముక్క, ఉడకదండి అంటే, లేకపోతే గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగే ఉడకబెట్టేస్తాను, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చేసి మేమిద్దరమే కదా ఇక తెచ్చుకొని తినేసరికి కర్రీ కూడా చూసారా ఎంత అయిపోయిందో, ఇంకా కొద్దిగా ఉందన్నమాట.